ఉన్నప్పుడు ఆ సాహిత్యానికి ఎంత శక్తి ఉంటుందో. మీకు పశువు గడ్డి తిని పచ్చిక మేసి తెల్లారిదాకా నెమరేస్తూ పాలు పంచినట్లుగా మనిషి మనిషిగా బతకడానికి అక్షరాలను నములుతూ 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 అహోరాత్రులు ఒక తపస్సుగా కనుక మీరు నెమరేసి మీ మెమరీలోకి దాన్ని నిక్షిప్తం చేస్తే ఈ ప్రపంచమంతా మీరుకు తల తిప్పి చూస్తుంది. అంత శక్తి సాహిత్యంలో, అంత శక్తి మనకొకటే తెలుగు నేల మీద పాటకు ప్రథమ స్థానం, తదనంతరం పద్యానికి. కానీ ఈ రెండుటికి తీసిపోలేనంత జీవన రహదారులకు ఒక ఊయల రూపిన అమ్మమ్మలు, నానమ్మలు, తండ్రులు, పెదనాన్నలు, ముత్తాతలు చెప్పిన జీవన లోతుల్లోని కథలే కాకుండా ఈ దేశం రామాయణం, మహాభారతం, భాగవతాది, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఒక్కటా రెండా వేల కోట్లాది కవన నేపథ్యాలను మన బతుకు మొత్తం మీద నేసుకున్న నేపథ్యాన్ని ఈ ఊరికి ఒక్కటి గుర్తు చేస్తాను. కోఆపరేటివ్ సొసైటీగా ఈ ఊరు ఎంత ప్రఖ్యాతిగాంచిందో మీ పాలకేంద్రం కూడా అంతే ప్రఖ్యాతిగాంచింది కదా. ఎవరిలో ఈ కళ కానీ నిన్ను కన్నైనదా లేక అయినను కన్నదో కానీ వాళ్లకు నిజంగా శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తున్నాను. ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప ఆలోచన. కానీ నా చిన్నప్పుడు ఈ ఊరికి ఇంకొక పేరు కూడా ఉండేది, నేను గుర్తు చేస్తున్నా. ములకనూరు ఇప్పుడు మిల్కునూరు అంది. నేను దేనికి వచ్చినందుకు నాకు తెలిసి దీని లోతులకు చూసినప్పుడు ఈ ఊరు పేరు ములకనూరు అని ఎందుకు మారిందో నాకు తెలియదు. కానీ యావత్తు ప్రపంచానికి అన్నం పెట్టిన మొలకను గన్న ఊరు ఇది. మొలకను గన్న ఊరు. ఇప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతాలలో ఎక్కడో రైతులకు విత్తనాలు వచ్చే ఊరు ఉండాలి. ఇక్కడ గొప్ప విత్తనాలు వచ్చే ఊరు ఉండాలి. ఉన్నదా లేదా మీరు తెలుసుకోండి. ఇది మొలకనూరు. ఇది మొలకనే మానవుడు ఆకలితో అలమటించినప్పుడు మన్నును అన్నము చేసి ప్రపంచము ఆకలి తీర్చిన రైతుల కన్నా నేల ఇది. అన్నము ముద్ద మొలకనూరు అంటే. ఇప్పుడు మీకు వ్యాపారం కదనే, ఇప్పుడు మిల్కు వ్యాపారం కదా. అయినా ఎంత గొప్ప నేపథ్యం అంటే అమ్మల చొరవాలతో ఆకృతి తెలిసిన మనము అమ్మలకు పాల కేంద్రములో భాగము చేసి అమ్మలను గన్నయ్యమ్మ, ముగ్గురమ్మల ముగ్గురబుడమ్మ, చాలా పెద్దమ్మగా ములకనూరు వెలుగుతుందమ్మా. ములకనూరు పాలధారలుగా ప్రపంచమంతా తలజిప్పే చూసి అంత గొప్ప ఖ్యాతిని కన్నది ఊరు. ప్రభాకరన్న ఒక్క మనవి చేస్తాను, ఒక్క గ్రంథాలయము కొలువుల కోసము, పరీక్షల పాస్ అవ్వడం కోసము కాదే. ఈ గ్రంథాలయం ఉంటే ఎలా చెప్పింది కదా, జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో వదిలేస్తారు, అర్ధరాత్రి శ్మశానాల కాడ వదిలేసి పోయే సంతానం తయారైంది. ఆ పెద్దలు ఎప్పుడన్నా ఈ గ్రంథాలయాలలో పొద్దుపోతే వచ్చి చదువుకునే పొద్దు పడుపు కావాలి. ఈ గ్రంథాలయం, ఈ ప్రజా గ్రంథాలయం జీవన బతుకులలో వెలుగునిచ్చే పొద్దు పడుపులాగా ములకనూరు ప్రజా గ్రంథాలయం వెలుగొందాలని నేను మనస వాచ కర్మన కోరుకుంటున్నాను. నీ ఒక్కడివే కాదు, నీ భుజస్కంధాల మీద ఎత్తుకోవడానికి ప్రజాపాలన ఈ ప్రజా గ్రంథాలయానికి మీ ప్రజాపాలన నుంచి కూడా ములకనూరు పట్టణానికి, ములకనూరే కాదే 1650 మొగులాయి సేనలు తిరగబడ్డ సర్వాయి మనకు సర్వాయి పాపన్న తల ఇదే ఉసున బాధ ఎల్లమ్మ కోట మీద కదా నరికి ఆ వీరుని కూడా ఈ ప్రాంతానికి పెద్ద పీట వేయాలని కోరుకుంటాను. ఇక్కడనే ఇంకొక ఆలయం ఉంటుంది అనుకుంటా, వీరభద్ర స్వామి. అందుకోసం వీరభద్రునికి నెలవైన నేల ఇది. మీరు ఈ ఊరికే కాదు, తెలంగాణ గొప్ప పాడాలే లేదు, ఊరందరికీ పాలిచ్చే మన బర్రె కూడానే ఒక ఆవుకే పెద్ద పీట ఎత్తున్నాం. ఆవుకి ఎంత పెద్ద పీట వేస్తున్నామో బర్రె కూడా రైతు జీవనంలో అమ్మలాంటిదే కదా. దాన్ని కూడా గౌరవం ఇచ్చి మీ కథల రథం ఏ రోజు అంటే వెనుదిరగని నదిలాగా మీ కథల రథం ముందుకే సాగాలి, ముందుకే సాగాలి. ఈ ప్రజా గ్రంథాలయం అనేక మందికి ఊతమిచ్చేటందుకు ఊపిరిగా అక్షరమై దిగ్దిగాంతాలకు వెలుగొందేటందుకు మీ ఆలోచన ఫలించాలి, మీ ఆలోచన ఫలించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ.
నేను.